అయితే వారందరూ ఏక మనస్సుతో నెపములు చెప్పసాగిరి. ఏక మనస్సుతో నెపములు చెప్పసాగిరి. మొదటి వాడు నేను మొదటి వాడు నేను ఒక పొలము కొని ఉన్నాను, ఆవశ్యకముగా వెళ్ళి దాన్ని చూడవలెను, నన్ను క్షమింపవలెనని నేను వేడుకొనుచున్నాను అని. మరి ఒకడు, నేను ఐదు జతల ఎడ్లను కొని ఉన్నాను, వాటిని పరీక్షింప వెళ్ళుచున్నాను, నన్ను క్షమింపవలెనని వేడుకొనుచున్నాను అని. ఒక స్త్రీని వివాహం చేసుకున్నాను, అందుచేత నేను రాలేను అని. అందరూ ఏక మనస్సుతో నెపములు చెప్పసాగిరి. నెపములంటే సాకులు. ఇంకొక విధంగా చెప్పాలంటే వంక వంక చెప్తున్నారు. మొదటి వాడు ఒక వంక చెప్తున్నారు. ఏమని చెప్పారంటే, నేను భూమి కొన్నాను, అదే కదా ఏమన్నాడు, పొలం కొన్నాను, దానిని ఆవశ్యకంగా చూడ వెళ్ళాలి అన్నాడు. కొనేసిన తర్వాత చూడటం ఏంటండి? చూసిన తర్వాతే కొంటాడు కదా. అంటే అర్థం చేసుకోండి, దేవుడు నీ గురించి నా గురించి చెప్పే మాట ఇది. ఏం చెప్తున్నాం మనం? ఇదిగో నేను ఒక పొలం కొన్నాను, రిజిస్ట్రేషన్ అయిపోయింది, ఈ రోజున నేను చూడడానికి వెళ్ళాలి, ఆవశ్యక తప్పదు, నేను చూడవలసిందే అంటున్నాడు. ఎప్పుడు చూడాలి? కొనకముందు కాదు, కొన్న తర్వాత చూడటం ఏంటండి? అంటే దేవుని దగ్గర అబద్ధం చెప్తున్నాడు, సాకు చెప్తున్నాడు, పొలం అనే ఒక సాకు చెప్తున్నాడు. రెండవది, రెండవ వాడు నేను ఏమన్నాడు, ఐదు జతల ఎడ్లు, ఎన్నిట్లమ్మా? ఐదు జతల ఎడ్లు కొన్నాను, వాటిని పరీక్షించి చూడ వెళ్తున్నాను అన్నాడు. అంతే కదండి. మీరు ఎప్పుడు చూడటానికి వెళ్తారు? అది బండి లాగుతుందా, వయసులో ఉందా, చక్కగా ఎత్తైనటువంటిదా, ఎలపలా దాపలా అంటారు, రెండు జోడైనటువంటి ఎద్దులా కాదా అని ముందు చూసే కదా కొనేది. ఈ రోజున నెపం పెడుతున్నాడు. ఇదిగో నేను ఐదు జతల ఎడ్లు కొన్నాను, వాటిని పరీక్షించడానికి వెళ్తున్నాను అన్నాడు. మూడో వ్యక్తి మూడో వ్యక్తి ఏం చెప్తున్నాడు? నేను వివాహం చేసుకొని ఉన్నాను గనుక రాలేదు. అంటే ఏంటి? నేను పెళ్లి చేసుకున్నాను, అమ్మాయిని చూడటానికి వెళ్తున్నానని దాని అర్థం, అంతే కదమ్మా. ఇప్పుడు పైన రెండు ఏం చెప్పారు? పొలం కొన్నాను, పొలం చూడడానికి వెళ్తున్నాను అన్నారు. రెండోది, ఐదు జతల ఎడ్లు కొన్నాను, పరీక్షించడానికి వెళ్తున్నాను అన్నాడు. నేను పెళ్లి చేసుకున్నాను, అమ్మాయి నాకు నచ్చిందో లేదో చూడడానికి వెళ్తున్నాను.